ఖైరతాబాద్ మహాగణపతి తెలుగు తల్లి ఫ్లైఓవర్ ని రీచ్ అయ్యాడు. ఒక సుందర దృశ్యం ఆవిష్కృతం అవుతుంది అక్కడ. జన సందోహం ఎట్లా ఉన్నారు అంటే ఇసుకేస్తే రాలన్నట్టు కాకుండా ఉన్నారు. ఒకసారి అక్కడి నుంచి మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రభాకర్ ప్రస్తుతం మనకి లైవ్ లోకి అందుబాటులోకి వస్తున్నారు. ప్రభాకర్, ముఖ్యమంత్రి ఇంకా అక్కడే ఉన్నారు కదా, సో పర్యవేక్షణ ఎలా కొనసాగింది? ఇంకెంతసేపట్లో తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి ఖైరతాబాద్ గణపతి క్రేన్ నెంబర్ 4 దగ్గరికి రాబోతూ ఉన్నారు? ఏం జరుగుతోంది? ఎక్స్ప్లెయిన్ చేయండి అక్కడి లైవ్ దృశ్యాల్ని.
రైట్, ముందుగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళి అక్కడ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించారు. క్రేన్ డ్రైవర్లతో సహా టెక్నీషియన్లు అందరితో కూడా మాట్లాడారు. చూడొచ్చు, మన ముందు నుంచి ఖైరతాబాద్ మహావినాయకుడు ముందుకు కదులుతున్నాడు. ట్యాంక్ బండ్ సచివాలయం ముందు నుంచి క్రేన్ నెంబర్ 4 వైపు వెళ్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. అసలు ఇసుకే జన సందోహం ఖైరతాబాద్ గణేష్ ముందు ఉంది. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి వేలాదిగా తరలి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి ప్రజాపాలన దినోత్సవాన్ని
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి 5 లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ముగించుకొని నేరుగా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనానికి డైరెక్ట్ గా వచ్చారు. కొద్ది దూరం పాదయాత్ర కాన్వాయ్ ద్వారా వెళ్ళిన సీఎం కొద్ది దూరం పాదయాత్రతో కూడా అక్కడున్న ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క జిహెచ్ఎంసీ అట్లాగే పోలీసులని, డ్రైవర్లని, టెక్నీషియన్లని పలకరిస్తూ సీఎం
ఇప్పుడు సీఎం వెయిట్ చేస్తున్నారు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనంలో స్వయంగా పాల్గొనడానికి. ఇది వారు మొట్టమొదటిసారి అని చెప్పొచ్చు. తెలుగు రాష్ట్రాల్లో ఏ సీఎం కూడా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనంలో పాల్గొనలేదు ఇప్పటి వరకు. సో ఇప్పుడు ఈ 70వ వార్షికోత్సవంలో భాగంగా 70 ఏళ్ళు అవుతుంది ఖైరతాబాద్ గణేష్ ని ఏర్పాటు చేసి 70 అడుగుల మహా వినాయకుడిని నిమజ్జనానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చిన నేపథ్యంలో ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి ఖైరతాబాద్ వినాయకునికి స్వాగతం పలుకుతున్నారు. నిమజ్జన మహాకృతుల్లో భాగం కాబోతున్నారు. సో దీనికి సంబంధించి అధికారులు నిన్నటి నుంచి కూడా ఏర్పాట్లు చేశారు. ఇంకా ఖైరతాబాద్ వినాయకుడికి సంబంధించి పొద్దున్నే 6 గంటల నుంచి శోభాయాత్ర ప్రారంభమైంది. ఖైరతాబాద్ నుంచి ప్రారంభమైన శోభాయాత్రలో వేలాదిగా భక్తులు తరలివచ్చారు. టెలిఫోన్ భవన్ నుంచి సెక్రటేరియట్ వరకు పూర్తి స్థాయిలో కిక్కిరిసిపోయారు. ఎక్కడికక్కడ జన సందోహం మనకు కనిపిస్తుంది. డీజేలు, నృత్యాలు, అట్లాగే దాండియాలతో ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనంలో పాల్గొంటున్నారు. తెలుగు తల్లి ఫ్లైఓవర్ మొత్తం కూడా ఎండ్ టు ఎండ్ మొత్తం కూడా బ్లాక్ అయిపోయింది. మొత్తం వచ్చిన వారందరూ కూడా ఖైరతాబాద్ గణేష్ ని చూడడం కోసం ఇప్పుడు ఒక ఎక్స్క్లూజివ్ విజువల్ మనం చూడొచ్చు. ఖైరతాబాద్ గణేష్ ప్లస్ సెక్రటేరియట్, అట్లాగే అటువైపు నిన్న ఏదైతే బుద్ధ విగ్రహం ఉందో ఆ మూడింటిని కూడా కనిపించే దృశ్యాలు అయితే మనకు కనిపిస్తాయి. కొద్ది దూరం వెళ్ళగానే సెక్రటేరియట్ ముందుకి ఖైరతాబాద్ గణేష్ గణేష్ చేరుకున్నాడు. సెక్రటేరియట్ సౌత్ ఈస్ట్ గేట్ దగ్గరికి ఖైరతాబాద్ గణేష్ చేరుకున్నాడు. చూడొచ్చు మనం విజువల్స్ లో ఎక్కడ చూసినా, ఏ ఫ్రేమ్ లో చూసినా కూడా మొత్తం కూడా భక్త జన సందోహంతో నిండిపోయిందనే చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా తరలి వచ్చారు. ఉదయం నుంచి మొదలు పెడితే ఇలా మధ్యాహ్నం ఇంకా కూడా క్రౌడ్ పెరుగుతూనే ఉంది. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తి కాగానే ఇక మిగతా వాటికి అనుమతిస్తారు. ప్రస్తుతం మిగతా వినాయక నిమజ్జనాలన్నీ కూడా అధికారులు ఆపివేశారు. ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తి కాగానే మిగతా వాటిని అలో చేస్తారు. 70 ఏళ్లుగా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఈసారి 70 అడుగుల వినాయకుడిని గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసింది. సో దీంట్లో సీఎం మొదటి రోజు కూడా పాల్గొన్నారు. మరి ఈ రోజు నిమజ్జన క్రతువులో కూడా సీఎం పాల్గొనబోతున్నారు. సీఎం స్వయంగా అధికారులతో మాట్లాడుతున్నారు. అధికారులను అక్కడ ఉన్న వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. నిమజ్జన ప్రక్రియ ఎలా కొనసాగుతుంది, ఎట్లా ఉంటుంది అనే దానిపైన కూడా అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గరని కూడా ట్రైన్ నెంబర్ 4 లో ఉన్న ప్రతి ఒక్కరిని పలకరించారు. అట్లాగే చూడొచ్చు మనం సెక్రటేరియట్ దాటుతుంది, చాలా స్పీడ్ గా వెళ్తుందని చెప్పొచ్చు శోభాయాత్ర. ఎందుకంటే టెలిఫోన్ భవన్ దగ్గర దాదాపు గంట సేపు పైగా ఆపారు. సో దాన్ని ఇప్పుడు స్పీడ్ గా వెళ్తుంది. మన ముందు నుంచే వెళ్ళి చూడొచ్చు. అంత పెద్ద వినాయకుడిని అక్కడ వెళ్ళిన తర్వాత కొద్దిసేపు పాటు కొంత బిల్డింగ్ వర్క్స్ ఉంటాయి. దాని తర్వాత నిమజ్జన ప్రక్రియ ప్రారంభమవుతుంది. మరొక 2 గంటల్లో హుస్సేన్ సాగర్ లో ఖైరతాబాద్ వినాయకుని నిమజ్జనం జరగబోతుంది. సో మొదటిసారి చాలా హై అలర్ట్ గా అటు ప్రభుత్వ సిబ్బందితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులతో సహా అందరూ కూడా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం కోసం అయితే వచ్చారు. చాలా ఎగ్జైటింగ్ గా అయితే హైదరాబాద్ జనాలను మనం చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీతో పాటుగా ప్రతి ఒక్కరు, అటు ప్రభుత్వం ముందుగానే సెలవులు ప్రకటించిన నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీతో వచ్చి ఖైరతాబాద్ గణేష్ ని నిమజ్జనాన్ని చూడడానికైతే వచ్చారు. ఇక ఈవినింగ్ వరకు ఇదే ఫ్లో అయితే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఇంకా కూడా భక్తుల రద్దీ అయితే పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ విజిటింగ్ స్పాట్స్ కూడా ఏర్పడ్డాయని చెప్పాలి. సెక్రటేరియట్ కి చాలా మంది సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఖైరతాబాద్ గణేష్ సెల్ఫీ తీసుకున్నారు. పక్కనే అమరజ్యోతి ఉంది, దాంతో పాటు సెల్ఫీ తీసుకుంటున్నారు.
అటు బుద్ధ విగ్రహం, ఇటు Tank Bund, Necklace Road. So ఈ రోజు ఒక హాలిడే స్పాట్ గా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనంతో పాటుగా హైదరాబాద్ గణేష్ నిమజ్జనోత్సవం ఒక హాలిడే స్పాట్ గా అవుతుంది. మొత్తానికైతే పెద్ద ఎత్తున కూడా పోలీసులు ఎక్కడికక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నారు.
రైట్ ప్రభాకర్, సుందర దృశ్యం ఆవిష్కృతం అవుతోంది. చూడొచ్చు, వేలాది మంది ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఇసుకేస్తే రాలనంత జనం కనిపిస్తూ ఉన్నారు. ఆ దృశ్యాల్ని మనం స్క్రీన్ పై చూస్తూ ఉన్నాము.